జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఇప్పటికే 3 సార్లు ఆగిపోయింది. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన హెలిప్యాడ్కి ఇచ్చిన స్థలం ఏంటి తెలుసా? చుట్టూ ముళ్ళ పొదలు, హై టెన్షన్ వైర్లు, అది తగిలితేనే ఎక్కడో వెళ్ళిపోతాం. ఇంకా ఇక్కడ ఐ సినిమాలో ఉంటుంది చూడండి, ఆ యాడ్ చేసి అతన్ని విక్రమ్ కొడితే అక్కడ పోయి ఇరుక్కుంటారు, అట్లా ఉంటుంది. హై టెన్షన్ వైర్లు, చుట్టూ ముళ్ళ పొదలు, ఊరవతల ఎవరు వచ్చినా కూడా ముళ్ళ పొదల్లో చిక్కుంటారు. నిజంగా రాకూడదు జనాలు. ఒకవేళ అభిమానంతో వస్తే ముళ్ళ పొదల్లో చిక్కుంటే మా సంబంధం లేదు. హై టెన్షన్ వైర్లు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి చుట్టుపక్కల నెల్లూరు చుట్టుపక్కల నుంచి ఏ ఒక్కరు రాకూడదు. నెల్లూరులో ఎక్కడికక్కడ బారికేడ్లతోటి. కామెడీ ట్విస్ట్ ఏంటంటే, ఒక రోడ్డు కొవ్వూరు నుంచి వచ్చే రోడ్డుకి, ఆ రోడ్డు ఏదైతే మట్టి రోడ్డు, ఇక మెయిన్ రోడ్లన్నీ బారికేడ్లు కదా, ఆ మట్టి రోడ్డుకి జేసీబీ పెట్టి గుంత పెద్దది ఒక 6 అడుగులు గుంత తవ్వించారు ఆ జేసీబీకి. అసలు నిజంగా జేసీబీతో గుంతలు తవ్వించడం ఏందనిపించింది. చూడండి, ఆ గుంతలు చూపిస్తాను ఒకసారి, ఇమేజెస్ కూడా. జేసీబీలతో గుంతలు తవ్వించారు. ఇంకా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే ముళ్ళ కంచెలు వేసేసారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర ముళ్ళ కంచెలు. ఆ ఇంటి ఏరియాలో, ఆ ఇంటి ఆవరణలో ఎవరు ఉండకూడదు, పోలీసు వారు పూర్తిగా. తర్వాత ఆ ఇంటి ఆవరణలో ఏదైతే అదిగోండి ముళ్ళ కంచెలు. అంత పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తున్నాం ఐదు అంటారు. చివరాఖరికి వచ్చేసి విపరీతంగా జనాలు వస్తే వీళ్ళు సడన్గా మాయమైపోతారు పోలీసు వారు. Because of Jaganmohan Reddy గారి సెక్యూరిటీని చివరి నిమిషంలో వీళ్ళు హ్యాండ్స్ అప్ చెప్పేస్తారు. ఇప్పుడేం విపరీతంగా పోలీసు వారు కనపడతారు. ఇక జనాలు అసలే నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానంతో ఉంటారు. మొన్నేదో ఎట్లా జరిగింది, ఏమైంది జరిగిందో తెలియదు కానీ మామూలుగా 10కి 10 ఎప్పుడు కొట్టాల్సింది కాంగ్రెస్ అయితే వైఎస్ఆర్సీపీ, ఈ రెండు ఒకటే కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు ఇల్లు కొట్టేవాళ్ళు. మొన్నేదో తగిలింది లాటరీ లాగా. పోలీసు వారు అయితే నిజంగా ఇటువంటి ఆంక్షలు అయితే ఏ ఒక్కరికైనా పెట్టడం అయితే భావ్యం కాదేమో. Because ఎందుకంటే ఎన్ని ఆంక్షలు పెట్టినా ఏం జరిగినా అంతిమంగా జనాలు వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా పోలీసు వారి పైన ఉంటుంది. ఈ ఆంక్షలు పెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఎవరు రావద్దు ఎవరు రావద్దు అంటే ఇది ప్రజాస్వామ్యం కదా, ఎందుకు రాకుండా ఉంటారు? తమకు నచ్చిన నాయకుడు, తమకు నచ్చిన ఒక లీడర్, మాజీ ముఖ్యమంత్రి, ప్రజా అభిమానం ఉన్న వ్యక్తి, ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్న వ్యక్తులు, వీళ్ళందరూ వచ్చేవాళ్ళు ఉంటారు కదా ఆయన మద్దతు తెలపడానికి. బారికేడ్లు, కంచెలు, గుంతలు తవ్వటాలు, అంతిమంగా ఏం జరిగిందో కాసేపట్లో చూద్దాం. హెలిప్యాడ్ దగ్గర 10 మంది రావాలి, 3 కార్లే ఉండాలి, జైలు దగ్గర 10 మందే ఉండాలి, ఇంటికి వస్తే ఒక్కడే రావాలి. ఈ ఆంక్షలు ఏంటో మరి గతంలో ఎప్పుడూ లేవు. ఏ ప్రభుత్వాలు ఇటువంటి ఆంక్షలు పెట్టలే. బంగారుపాళ్యంలో ఇంతే ఆంక్షలు, రెంటపాళ్ళు ఇంతే ఆంక్షలు, పొదిళ్ళు ఇంతే ఆంక్షలు, రాప్తాళ్ళు ఇంతే ఆంక్షలు. ఫైనల్గా ఏం జరిగింది చూద్దాం.